దశరథ మహారాజు దగ్గరికి వెళ్తే దశరథ మహారాజుకు చెప్పారట. దశరథ మహారాజుకు చెప్పారు, సి ఒక వర్తమానం పంపించారట, ఒక ఆహ్వాన పత్రికం, రిక్వెస్ట్ లెటర్ పంపించాడు. ఎవరు? జనక మహారాజు. ఇది మర్యాదలకు సంబంధించిన విషయం అండి. లోకల్లో మానవులు ఎటువంటి డిసిప్లిన్, ఎట్లాంటి మర్యాద పాటించాలో రామచంద్ర ఏదో అబ్బాయి దొరికేశాడు కదా, ఇంకా వియ్యాల వారితో మనకేం పని, పిల్ల పిల్లవాడే మనవాడు కానీ అత్తమామలు మనకు సంబంధం లేదనుకుంటున్నారు ఈ రోజుల్లో. జనక మహారాజు ఎంత గౌరవంగా ప్రవర్తిస్తున్నారో చూడండి. ఇక్కడ ఏమంటున్నారు? సేయం మమసుతారాజన్ విశ్వామిత్ర పురస్కృత. అయ్యా, విశ్వామిత్ర మహర్షి చేత తేబడినటువంటి మీ కుమారుడు నేను పెట్టినటువంటి శివధనుర్భంగం అనేటువంటి పరీక్షలో నెగ్గారు. ఎదురుచ్ఛ యాగతైరాజన్ నిర్జితా తవపుత్రకై. నీ కుమారులు అనుకోకుండా వచ్చి ఇక్కడ నీ కుమారులు అన్నారు. అంటే శివధనుర్భంగాన్ని రామలక్ష్మణులు ఇద్దరు కలిసి చేశారని కాదు, మీ కుమారులు గారు అని. అంటే క్షత్రియ మర్యాదలు ఏమంటారు? మీరు అంటారు కదా. అట్లాగే మీ కుమారులు కుమారులైనటువంటి ఆ రామచంద్రమూర్తి శివధనుస్సుని భంగం చేశారు. తస్యై దేయాయ మయ మమ సీత వీర్యశుల్క. నేను వివాహానికి పరీక్షగా నిర్మించిన నియమించినట్టు శివధనుర్భంగం చేశారు గనక, ప్రతిజ్ఞ ప్రతిజ్ఞని పూర్తి చేశాడు గనక, మీరు కనుక అనుమతిస్తే తద్ అనుజ్ఞయా, మీ అనుజ్ఞ కోసం ప్రతీక్షిస్తున్నాము, మీరు ఒప్పుకున్నట్లయితే మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తాము అని మర్యాదగా చెప్పాట. ఈ మాట ఎప్పుడైతే విన్నాడో దశరథ మహారాజు వెంటనే వశిష్ఠుల వారిని పిలిచి, అయ్యా బయలుదేరదాం పదన్నట్ట. దశరథ మహారాజు యొక్క పుత్రవాత్సల్యం ఇట్లా ఉంటుంది. ఇంకా ఆలోచించాలి, సమయం ఉందండి, ఫంక్షన్ హాల్ దొరకలేదు, ఏంలో దొరకలేదు, చాలా పనులున్నాయి అనలేదట. పదండి పదండి అన్నట్ట. వెంటనే చాటింపు వేశారట, వచ్చేవాళ్ళందరూ రావచ్చు అన్నారట. నాలుగు రోజులు ప్రయాణం పట్టిందట. దూతలు రావడానికి మూడు రోజులు పడితే వీళ్ళు రావడానికి మూడు రోజులు పట్టిందట. మామూలుగా పెళ్లివారు తరలి రావడానికి సమయం పడుతుంది కదా, మగ పెళ్లివారు రావాలంటే చాలా టైం పడుతుంది కనుక నాలుగు రోజులు సమయం పట్టిందట. అంతే, వెళ్ళారు. దశరథ మహారాజు వెళ్ళాట, చక్కగా విడిది ఏర్పాటు చేశారు. వచ్చి ఆ జనక మహారాజు పాదాలు కడిగి నమస్కరించాట. ఎవరికి? మొట్టమొదట వశిష్ఠుల వారికి. ఆ తర్వాత మనం పురోహితుడిని పట్టించుకోనే పట్టించుకోం. చూడండి, పెళ్ళిళ్ళల్లో వస్తే గురువుల్ని పురోహితుల్ని పట్టించుకోం, పక్క జరగవయా అంటాం. మనకి ముఖ్యమైన వాడు ఎవడు? కెమెరామెన్ ఒకడే. వీడియోగ్రాఫర్ తప్పించి ఎవడు బ్రహ్మ హరిహరాదులు వచ్చినా మళ్ళీ పట్టించుకోం. ఒకవేళ వీడియోగ్రాఫర్ కవర్ చేయలేదంటే మళ్ళీ మూడు మూళ్ళు విప్పి మళ్ళీ కట్టేవాళ్ళు కూడా ఉన్నారు. వివాహం అనేది చాలా పవిత్రమైన తంతు. అందులో ప్రతి అడుగు కూడా చాలా పవిత్రంగా, క్షణక్షణం కూడా అనుభూతికి సంబంధించిన విషయం. ఇక్కడ జనక మహారాజు ప్రార్థిస్తున్నాడు, అయ్యా మా అమ్మాయిని మీకు ఇవ్వడానికి వచ్చాము, మేము మీ మీ అనుమతి కోసం ఎదురు చూస్తున్నాము, మమ్మల్ని ఆదేశించవలసింది అన్నట్ట. ఇట్లా జనక మహారాజు మాట్లాడితే దశరథ మహారాజు ఎట్లా మాట్లాడుతున్నాడు గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉండాలట, ఔదార్యం ఔన్నత్యం అనే ఇట్లా ఉండాలి. అయ్యా నువ్వు ఇచ్చేవాడివి, నేను పుచ్చుకునేవాడిని, నా చెయ్యి కింద ఉంటుంది, నీ చెయ్యి పైన ఉంటుంది, కనుక కన్యాదానం చేసే సమయంలో ఆడపిల్ల తండ్రే గొప్పవాడవయ్యా, నువ్వేం చేస్తే అది చేస్తావు, ఇప్పుడు మేము నీ అధీనం, ఇప్పుడు మీరు మీ దగ్గరికి వచ్చాం కదా, మీరు ఏం చెప్తే అది చేస్తాం.
కనుక మీరు ఎప్పుడు ముహూర్తం పెడితే అప్పుడే అన్నారట. అప్పుడు వెంటనే తన తమ్ముడైనటువంటి కుశధ్వజుణ్ణి కబురు పెట్టాట. ఆయన కూడా వచ్చాట. ఈ రకంగా వచ్చి ఆ రామచంద్రమూర్తి యొక్క పాణిగ్రహణానికి ఏర్పాట్లు జరిగినాయట. ఇక్కడ విశేషంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే, పెళ్ళిళ్ళల్లో ఉండేటువంటి మర్యాదలు ఎట్లా ఉండాలో శ్రీమద్ రామాయణం చూసి నేర్చుకోవాలి. అందుకనే నేను చాలా చోట్ల ప్రవచనాలు చెప్పేటప్పుడు ఒక మాట చెప్తా. ఎవరైనా వివాహానికి నిశ్చిత నిశ్చయితాంబూలాలను చేసుకుంటారు కదా, ఆ నిశ్చయితాంబూలాలు చేసుకున్నప్పుడు ఈ ఘట్టాన్ని వినిపించాలి. అంటే వివాహంలో ఎటువంటి మర్యాదలు పాటించాలో పాటించాలి. అంతేగాని ఏదో పెళ్ళి పెళ్ళి అనేది బుక్ చేసేస్తారు, ఎవరి దారిన వాడు భోజనాలు చేస్తూనే ఉంటారు. ఆడపెళ్లి వారు మగపెళ్లి వారు కూర్చొని తినాలి, మర్యాద చేయాలి, వడ్డించాలి, కొసరి కొసరి వడ్డించాలి, మర్యాదలు చేయాలి, ఏమీ ఉండవు. ఎవరి దారి వాడిదే. కన్యాదాతే అంతకంటే ముందు భోజనం చేస్తాడు. చూడండి, ఇప్పుడు మీరు సమాజంలో చూస్తున్నాం, మర్యాద అనేది లోపిస్తోంది సమాజంలో. ఇక్కడ ఎప్పుడు చేయమంటే అప్పుడు చేస్తామంటే అప్పుడు జనక మహారాజు సంతోషపడిపోయాట. ఏది కన్యాదానం తాను చేస్తున్నప్పటికి కూడా తాను కన్యాదాత, ఈయన ప్రతిగ్రహీత అనేటువంటి మాట మాట్లాడారు అన్నారే కానీ మర్యాద తప్పలేదట. ఆయన ఏదో అన్నాడు కదా అని చెప్పి మర్యాదలు అక్కర్లేదండి, ఎప్పుడైనా ఎవరింటికన్నా వెళితే పీట అక్కర్లేదండి, పీట పక్కకు పెడితే జన్మలో వాడు మళ్ళీ పీట వేయడు. గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి పీట వద్దంటే వాడికి జీవితంలో పీట రాదు. అంటే మర్యాదకు మాట్లాడేటువంటి లాంఛమైన మాటల్ని జీవితాంతం వాడాలి. వియ్యాల వారంటే జీవితాంతం వియ్యాల వారే. అంటే మనం ఇంతకంటే ఎవరిని గౌరవించగలం జీవితంలో? ఇక్కడ చూడండి, వివాహానికి వేదిక ఏర్పడిందిట. వేదిక ఏర్పడితే వారి యొక్క కులగోత్రాలు చెప్తున్నారు. కులగోత్రాలు చెప్పేటప్పుడు దశరథ మహారాజు తన యొక్క కులగురువు అయినటువంటి వశిష్ఠుల వారి వైపు చూశారట. వశిష్ఠుల వారి వైపు చూసేటప్పటికి వశిష్ఠుల వారు ఆ ఇక్ష్వాకు వంశం యొక్క వంశ పరంపర అంతా చెప్పారు. దోర్దండ ద్వితయేన ఖండ పరశో కోదండం ఆరోపయన్ కుర్వాణస్య విదేహ నృపతిం తీర్ణ ప్రతిజ్ఞాభరం. జనక మహారాజు ఎప్పుడైతే రామచంద్రమూర్తి శివధనుస్సుని ఎక్కుపెట్టి పైకి బాగా ఎత్తి పట్టుకొని ఆ శివధనుస్సుని భంగం చేయాలనుకున్నారో ఆ జనక మహారాజు అనుకున్నట్ట, పొరపాటున బుద్ధి తక్కువై చాలా భయంకరమైనటువంటి పరీక్ష పెట్టాను, ఇన్నాళ్ళు ఈ పరీక్ష వీగిపోతోంది, ఎవరూ ఏం చేయలేకపోయారు, ఈరోజు నేను చెప్పినటువంటి శివధనుర్భంగం అనేటువంటి శుభకళ్యాణ ముహూర్తం వచ్చింది, ఆహా అని ఆనందపడిపోయాట. సానందేన కుశికాత్మజేన. ఈ విశ్వామిత్ర మహర్షి అనుకున్నట్ట, ఏదో పుట్టినప్పుడు ఏదో వశిష్ఠుల వారు గురువయ్యారు, ఏదో విద్య నేర్పించాడు, అన్నీ నేర్పాడు, అంత పెద్ద మనిషి ఈయనకి పెళ్లి సంబంధం కుదర్చలేకపోయాడు, ఈ సీతాదేవితో రామచంద్రమూర్తి యొక్క సంబంధాన్ని కుదిర్చేటువంటి ఆ స్టేటస్ హోదా నాకు వచ్చిందని విశ్వామిత్ర మహర్షి పొంగిపోయాట. ఆ అమ్మవారు జానకీదేవి తన యొక్క మొహం మీద ముఖం మీద కప్పుకున్నటువంటి వస్త్రం ఉందే, ఆ వస్త్రం అంచులో నుంచి చూసిందట రామచంద్రమూర్తి యొక్క దివ్య సౌందర్యాన్ని. అటువంటి రామచంద్రమూర్తి లోకంలో అందరినీ రక్షించుగా కానీ ఒక కవి రచించాడండి. అంటే భగవంతుణ్ణి పరోక్షంగా భగవంతుణ్ణి పరోక్షంగా ఆరాధించడం కూడా గొప్పదే. భక్తులైన వాళ్ళు భగవంతుణ్ణి అనేక రకాలుగా నేను నీకు నమస్కారం పెడుతున్నాను అనకూడదు. నేనేమిటయ్యా, నేను అల్పుణ్ణి, నీకు నాకంటే చాలా గొప్ప గొప్ప వాళ్ళంతా నిన్ను పూజించారు అని భుజద్వయంతో రామచంద్రమూర్తి ఏ శివధనస్సునైతే ఎత్తుతున్నారో ఆ శివధనస్సు ఎత్తటం వల్ల జనక మహారాజు తన యొక్క బరువంతా దిగిపోయినట్టుగా అనుకున్నాడు. ఏ జానకీదేవి అయితే రామచంద్రమూర్తి యొక్క అరూపమైనటువంటి లావణ్య సౌందర్యాన్ని చూసి ముగ్ధురాలైందో, ఏ విశ్వామిత్రుడైతే ఆనంద బాష్పాల్ని అనుగ్రహించాడో, ఏ స్త్రీ సముదాయం అయితే సీతాదేవి ఎంత అదృష్టవంతురాలు, మర్యాదా పురుషోత్తముడు, జగన్మంగళకారకుడైనటువంటి అపారమైనటువంటి సౌందర్య రాశి అయినటువంటి రామచంద్రమూర్తి మా సీతామాతకు భర్త కాబోతున్నాడని ఆనందపడ్డారట. ఇట్లా అనేక మంది అనేకంగా భావిస్తున్నటువంటి అటువంటి రామచంద్రమూర్తి మమ్మల్ని అనుగ్రహించుగాక అని ఒక కవి చెప్పాడు. అటువంటి రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశారటండి. శివధనుర్భంగం ఎట్లా చేశారటంటే ఒక చెరుకు గడని విరిచినట్టుగా విరిచారట. ఇక్కడ కూడా ఆనందం గమనించండి, మన్మధుడి యొక్క ధనస్సు చెరుకు గడ అంటే మన్మధుడిని కూడా జయించాడు ఆ రోజు. అంటే ఇంద్రియ జయం ఎంత గొప్పగా ఉందంటే, బ్రహ్మచర్య వ్రతం ఎంత గొప్పగా ఉందంటే రామచంద్రమూర్తిలో మన్మధుడి మన్మధుడిని దహింపజేశాడు శంకరుడు. ఈరోజు రామచంద్రమూర్తి ఏం చేశాడు? ఆ మన్మధుడి యొక్క ధనస్సును విరిచేశాట. ఎట్లా? చెరుకు గడ విరిచినట్టుగా శివధనస్సును విరిచాట. ఇంతేకాదయ్యా, మన్మధుణ్ణి బూడిద చేశాడు రామచంద్రుడు, ఎవరు? శంకరుడు. కానీ ఆ మన్మధుణ్ణి మాత్రమే చేయగలిగాడు ఎవరు? శంకరుల వారు. కానీ శివధనుస్సుని కూడా విరిచాడయ్యా మా రామచంద్రమూర్తి. ఇప్పుడు శివుడి కంటే రాముడే గొప్ప అన్నట్టుగా శివధనుస్సును విరిచారట రామచంద్రమూర్తి. వెంటనే దశరథ జనక మహారాజు పరిగెత్తుకుంటూ వచ్చారట. వచ్చి జ విశ్వామిత్ర మహర్షితో చెప్పారట, అయ్యా రామచంద్రమూర్తి శివధనుస్సును విరిచారు, నేను ఏ ప్ర పరీక్షనైతే పెట్టానో, ఈ స్వయంవరంలో ఏదైతే ప్రకటించానో అది పూర్తయింది. నా కుమార్తె అయినటువంటి జానకీదేవిని రామచంద్రమూర్తికి ఇచ్చి పరిణయం చేస్తానంటే చేసుకోవాల్సింది ఆయనయ్యా, ఆయన్ని అడగమన్నారట. రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి, రామా నాయన, నువ్వు ప్రతిజ్ఞా ప్రతిజ్ఞని నిర్వహించావు, వివాహం చేసుకో అంటే అవేం చెల్లవు, మా తండ్రి యొక్క ఆజ్ఞ కావాలి. ఇది గొప్పతనం చూడండి. పిల్లని ఎక్కడైనా చూసినా కూడా తల్లిదండ్రుల అనుమతి అయ్యే వరకు ఓపిక పట్టగలిగిన వాడే పురుషుడు. కనుక తీసుకొచ్చి ఇదిగో మీ కోడలని చూపిస్తున్నారు ఈ రోజుల్లో, దుర్మార్గం. ఇక్కడ ఏం చెప్పాడు? శివధనస్సును విరిచినప్పటికి కూడా రామచంద్రమూర్తి జనక మహారాజు వచ్చి ఏ పరీక్ష అయితే పెట్టామో ఆ పరీక్షలో నెగ్గావయ్యా, మా అమ్మాయిని ఇస్తా పెళ్లి చేసుకో అన్నారు.
కానీ ఈయనేమన్నారట, మా తండ్రి గారి యొక్క ఆజ్ఞ కావాలి కనుక మా తండ్రి గారికి సమాచారం ఇవ్వు, మా తండ్రి గారు కనుక అనుమతించినట్లయితే నేను వివాహం చేసుకుంటా అన్నారు. విశ్వామిత్ర మహర్షి అన్నారట, రామచంద్రమూర్తి మర్యాదా పురుషోత్తముడయ్యా, ఆయనతో పెట్టుకోవడం ఏమిటి, కబురు చేయమన్నారట. వెంటనే దూతల్ని పంపించారట. వేగంగా వెళ్ళగలిగేటువంటి దూతల్ని పంపిస్తే వాళ్ళు మూడు రోజులు ప్రయాణం చేసి దశరథ మహారాజు దగ్గరికి వెళ్తే దశరథ మహారాజుకు చెప్పారట. దశరథ మహారాజుకు చెప్పారు, సి ఒక వర్తమానం పంపించారట, ఒక ఆహ్వాన పత్రికం, రిక్వెస్ట్ లెటర్ పంపించాడు. ఎవరు? జనక మహారాజు. ఇది మర్యాదలకు సంబంధించిన విషయం అండి. లోకల్లో మానవులు ఎటువంటి డిసిప్లిన్, ఎట్లాంటి మర్యాద పాటించాలో రామచంద్రమూర్తి ఏదో అబ్బాయి దొరికేశాడు కదా, ఇంకా వియ్యాల వారితో మనకేం పని, పిల్ల పిల్లవాడే మనవాడు కానీ అత్తమామలు మనకు సంబంధం లేదనుకుంటున్నారు ఈ రోజుల్లో. జనక మహారాజు ఎంత గౌరవంగా ప్రవర్తిస్తున్నారో చూడండి. ఇక్కడ ఏమంటున్నారు, సేయం మమసుతారాజన్ విశ్వామిత్ర పురస్కృత. అయ్యా, విశ్వామిత్ర మహర్షి చేత తేబడినటువంటి మీ కుమారుడు నేను పెట్టినటువంటి శివధనుర్భంగం అనేటువంటి పరీక్షలో నెగ్గారు. ఎదురుచ్ఛ యాగతైరాజన్ నిర్జితా తవపుత్రకై, నీ కుమారులు అనుకోకుండా వచ్చి ఇక్కడ నీ కుమారులు అన్నారు. అంటే శివధనుర్భంగాన్ని రామలక్ష్మణులు ఇద్దరు కలిసి చేశారని కాదు, మీ కుమారులు గారు అని. అంటే క్షత్రియ మర్యాదలు ఏమంటారు, మీరు అంటారు కదా. అట్లాగే మీ కుమారులు కుమారులైనటువంటి ఆ రామచంద్రమూర్తి శివధనుస్సుని భంగం చేశారు. తస్యై దేయాయ మయ మమ సీత వీర్యశుల్క, నేను వివాహానికి పరీక్షగా నిర్మించిన నియమించినట్టు శివధనుర్భంగం చేశారు గనక, ప్రతిజ్ఞ ప్రతిజ్ఞని పూర్తి చేశాడు గనక మీరు కనుక అనుమతిస్తే తద్ అనుజ్ఞయా, మీ అనుజ్ఞ కోసం ప్రతీక్షిస్తున్నాము, మీరు ఒప్పుకున్నట్లయితే మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తాము అని మర్యాదగా చెప్పాట. ఈ మాట ఎప్పుడైతే విన్నాడో దశరథ మహారాజు వెంటనే వశిష్ఠుల వారిని పిలిచి అయ్యా బయలుదేరదాం పదన్నట్ట. దశరథ మహారాజు యొక్క పుత్రవాత్సల్యం ఇట్లా ఉంటుంది. ఇంకా ఆలోచించాలి, సమయం ఉందండి, ఫంక్షన్ హాల్ దొరకలేదు, ఏంలో దొరకలేదు, చాలా పనులున్నాయి అనలేదట. పదండి పదండి అన్నట్ట. వెంటనే చాటింపు వేశారట, వచ్చేవాళ్ళందరూ రావచ్చు అన్నారట. నాలుగు రోజులు ప్రయాణం పట్టిందట. దూతలు రావడానికి మూడు రోజులు పడితే వీళ్ళు రావడానికి మూడు రోజులు పట్టిందట. మామూలుగా పెళ్లివారు తరలి రావడానికి సమయం పడుతుంది కదా, మగ పెళ్లివారు రావాలంటే చాలా టైం పడుతుంది కనుక నాలుగు రోజులు సమయం పట్టిందట. అంతే వెళ్ళారు. దశరథ మహారాజు వెళ్ళాట, చక్కగా విడిది ఏర్పాటు చేశారు. వచ్చి ఆ జనక మహారాజు పాదాలు కడిగి నమస్కరించాట. ఎవరికి? మొట్టమొదట వశిష్ఠుల వారికి. ఆ తర్వాత మనం పురోహితుడిని పట్టించుకోనే పట్టించుకోం. చూడండి, పెళ్ళిళ్ళల్లో వస్తే గురువుల్ని పురోహితుల్ని పట్టించుకోం, పక్క జరగబోయా అంటాం. మనకి ముఖ్యమైన వాడు ఎవడు? కెమెరామెన్ ఒకడే. వీడియోగ్రాఫర్ తప్పించి ఎవడు బ్రహ్మ హరిహరాదులు వచ్చినా మళ్ళీ పట్టించుకోం. ఒకవేళ వీడియోగ్రాఫర్ కవర్ చేయలేదంటే మళ్ళీ మూడు మూళ్ళు విప్పి మళ్ళీ కట్టేవాళ్ళు కూడా ఉన్నారు. వివాహం అనేది చాలా పవిత్రమైన తంతు. అందులో ప్రతి అడుగు కూడా చాలా పవిత్రంగా, క్షణక్షణం కూడా అనుభూతికి సంబంధించిన విషయం. ఇక్కడ జనక మహారాజు ప్రార్థిస్తున్నాడు, అయ్యా మా అమ్మాయిని మీకు ఇవ్వడానికి వచ్చాము, మేము మీ మీ అనుమతి కోసం ఎదురు చూస్తున్నాము, మమ్మల్ని ఆదేశించవలసింది అన్నట్ట.
ఇట్లా జనక మహారాజు మాట్లాడితే దశరథ మహారాజు ఎట్లా మాట్లాడుతున్నాడు గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉండాలట, ఔదార్యం ఔన్నత్యం అనే ఇట్లా ఉండాలి. అయ్యా నువ్వు ఇచ్చేవాడివి, నేను పుచ్చుకునేవాడిని, నా చేయి కింద ఉంటుంది, నీ చేయి పైన ఉంటుంది, కనుక కన్యాదానం చేసే సమయంలో ఆడపిల్ల తండ్రే గొప్పవాడవయ్యా, నువ్వేం చేస్తే అది చేస్తావు, ఇప్పుడు మేము నీ అధీనం, ఇప్పుడు మీరు మీ దగ్గరికి వచ్చాం కదా, మీరు ఏం చెప్తే అది చేస్తాం, కనుక మీరు ఎప్పుడు ముహూర్తం పెడితే అప్పుడే అన్నారట. అప్పుడు వెంటనే తన తమ్ముడైనటువంటి కుశధ్వజుణ్ణి కబురు పెట్టాట, ఆయన కూడా వచ్చాట. ఈ రకంగా వచ్చి ఆ రామచంద్రమూర్తి యొక్క పాణిగ్రహణానికి ఏర్పాట్లు జరిగినాయట. ఇక్కడ విశేషంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే పెళ్ళిళ్ళల్లో ఉండేటువంటి మర్యాదలు ఎట్లా ఉండాలో శ్రీమద్ రామాయణం చూసి నేర్చుకోవాలి. అందుకనే నేను చాలా చోట్ల ప్రవచనాలు చెప్పేటప్పుడు ఒక మాట చెప్తా. ఎవరైనా వివాహానికి నిశ్చిత నిశ్చయితాంబూలాలను చేసుకుంటారు కదా, ఆ నిశ్చయితాంబూలాలు చేసుకున్నప్పుడు ఈ ఘట్టాన్ని వినిపించాలి. అంటే వివాహంలో ఎటువంటి మర్యాదలు పాటించాలో పాటించాలి. అంతేగాని ఏదో పెళ్ళి పెళ్ళి అనేది బుక్ చేసేస్తారు, ఎవరి దారిన వాడు భోజనాలు చేస్తూనే ఉంటారు. ఆడపెళ్లివారు మగపెళ్లివారు కూర్చొని తినాలి, మర్యాద చేయాలి, వడ్డించాలి, కొసరి కొసరి వడ్డించాలి, మర్యాదలు చేయాలి, ఏమీ ఉండవు, ఎవరి దారి వాడిదే. కన్యాదాతే అంతకంటే ముందు భోజనం చేస్తాడు. చూడండి, ఇప్పుడు మీరు సమాజంలో చూస్తున్నాం, మర్యాద అనేది లోపిస్తోంది సమాజంలో. ఇక్కడ ఎప్పుడు చేయమంటే అప్పుడు చేస్తామంటే అప్పుడు జనక మహారాజు సంతోషపడిపోయాట. ఏది కన్యాదానం తాను చేస్తున్నప్పటికి కూడా తాను కన్యాదాత, ఈయన ప్రతిగ్రహీత అనేటువంటి మాట మాట్లాడారు అన్నారే కానీ మర్యాద తప్పలేదట. ఆయన ఏదో అన్నాడు కదా అని చెప్పి మర్యాదలు అక్కర్లేదండి, ఎప్పుడైనా ఎవరింటికన్నా వెళితే పీట అక్కర్లేదండి, పీట పక్కకు పెడితే జన్మలో వాడు మళ్ళీ పీట వేయడు, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి పీట వద్దంటే వాడికి జీవితంలో పీట రాదు. అంటే మర్యాదకు మాట్లాడేటువంటి లాంఛమైన మాటల్ని జీవితాంతం వాడాలి. వియ్యాల వారంటే జీవితాంతం వియ్యాల వారే. అంటే మనం ఇంతకంటే ఎవరిని గౌరవించగలం జీవితంలో? ఇక్కడ చూడండి, వివాహానికి వేదిక ఏర్పడిందిట. వేదిక ఏర్పడితే వారి యొక్క కులగోత్రాలు చెప్తున్నారు. కులగోత్రాలు చెప్పేటప్పుడు దశరథ మహారాజు తన యొక్క కులగురువు అయినటువంటి వశిష్ఠుల వారి వైపు చూశారట. వశిష్ఠుల వారి వైపు చూసేటప్పటికి వశిష్ఠుల వారు ఆ ఇక్ష్వాకు వంశం యొక్క వంశ పరంపర అంతా చెప్పారట. అయ్యా, మా వంశంలో, మా రాజుగారి వంశంలో మొట్టమొదటి వీరు, తర్వాత వీరు, తర్వాత వీరు, తర్వాత వీరు అని. అంటే ఏమిటి, మగపెళ్లి వారు పురోహితుడి ద్వారా చెప్పించాలి. ఇక్కడ జనక మహారాజు ఏం చేశాట, వచ్చి ఎదురుగా వచ్చి నిలబడి నమస్కరించి పత్రిక ఇచ్చి, శుభపత్రిక లగ్నపత్రిక ఇచ్చి ఎదుర్కోవాలంటారు చూసారా, ఇది చెప్తున్నట్ట. తన వంశమర్యాదనంతా తానే చెప్పాట. ఇక్కడేమో మగపెళ్లివారి తరఫున కులపురోహితుడు చెబితే ఆడపెళ్లివారి తరఫున కన్యాదాతే చెప్పాట, మా వంశం ఇటువంటిదయ్యా అని. ఆ వంశంలో ఉండేటువంటి వంశ పూర్వీకులందరి గురించి చెప్పి వివాహాన్ని మొదలు పెడితే వశిష్ఠ మహర్షి చెప్పారట, అయ్యా బాగానే ఉంది, జనక ఓ ఓ జనక మహారాజా మీకు ఇద్దరు పిల్లలు అని చెప్పారు కదా, ఆ ఇద్దరు పిల్లల్ని రామలక్ష్మణులకి ఇమ్మన్నారట. వెంటనే మీ తమ్ముడు పిల్లలు ఉన్నారు కదా, వెంటనే విశ్వామిత్ర మహర్షి అన్నారట, నువ్వు ఇద్దరు పిల్లలు పెళ్లి కుదిరితే నేనేం తక్కువ, అసలు దీనికి పెళ్లికి ముహూర్తం తెచ్చిందే నేను అని చెప్పి ఆ భరత శత్రుఘ్నులకు కూడా మాండవీ శృతికీర్తి అనేటువంటి ఆ జనక మహారాజు యొక్క సోదరుడైనటువంటి శీర శీరధ్వజుడికి ఆ సంబంధించినటువంటి కుమారులు ఇచ్చారు. ఈ విధంగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, సీత లక్ష్మణ సీత ఊర్మిళ మాండవి శృతకీర్తి అనేటువంటి వారికి నలుగురికి కూడా వివాహం జరిగింది. ఏకకాలంలో నలుగురికి వివాహం జరిగింది. ఆ తర్వాత నాలుగు రోజులు అక్కడే ఉన్నారట. వివాహం కూడా నాలుగు రోజులు చేయాలనేది రామాయణం మర్యాదండి. నాలుగు రోజులు పెళ్ళి నాలుగు రోజులు పెళ్ళి అంటారే, తరలి వచ్చిన తర్వాత జరిగే పెళ్ళి ఉందే, ఇట్లా నాలుగు రోజులు అక్కడ గడిపారట. పెళ్లి రోజు కాకుండా నాలుగు రోజులు అంటే మొత్తం ఐదు రోజులు అక్కడే ఉన్నారన్నమాట. వివాహం జరిగిన తర్వాత అయ్యా వెళ్ళి వస్తామంటే అనంతమైనటువంటి సంపద అంతా ఇచ్చి వెంట పంపించారు. ఆ తర్వాత రామచంద్రమూర్తితో పాటు నలుగురు కోడకులు నలుగురు కోడళ్లతో సహా దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని తీసుకొని అయోధ్య నగరానికి వస్తున్నారు. అనంతర కార్యం రేపు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం శోకరహితః. బ్రాహ్మణాః సంతు నిర్భయా. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.